అమెరికా లూసియానా యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో మాస్టర్స్ ప్రోగ్రాంలో అడ్మిషన్ కొరకు అన్ని విధాలుగా తమ సహాయ సహకారాలు అందిస్తామని జ్యోతిష్మతి కళాశాల చైర్మన్ జువాడి సాగర్రావు అన్నారు. అమెరికాలోని లూసియానా టెక్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని Jyothishmathi Institute of Technology and Science విద్యార్థులకు ఆన్లైన్లో వెబినార్ నిర్వహించారు. Louisiana Tech University vice president professor Bala Ramachandran, director international affair GR లిగాండ్లు విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు చేశారు. లూసియానా టెక్ యూనివర్సిటీలో మాస్టర్ ప్రోగ్రాంకు అడ్మిషన్లు, స్కాలర్షిప్స్, అసిస్టెంట్షిప్స్, అలాగే తమ క్యాంపస్లోని ఇండస్ట్రీస్లో ఉద్యోగ అవకాశాల గురించి వివరించారు. విద్యార్థులు కూడా తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. లూసియానా టెక్ యూనివర్సిటీతో జ్యోతిష్మతి కళాశాల ఇప్పటికే అవగాహన ఒప్పందం కుదుర్చుకుందన్నారు. జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాల chairman Javvadi Sagar Rao, secretary correspondent Sumath Sai Louisiana యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో మాస్టర్స్ ప్రోగ్రామ్స్ నందు అడ్మిషన్స్ కొరకు అన్ని విధాలా తమ సహాయ సహకారాలు అందిస్తామని విద్యార్థులకు భరోసా కల్పించారు.
అమెరికాలోని లూజియానా టెక్ యూనివర్సిటీ తోటి Jyothishmathi Institute of Technology and Science collaborate అయ్యి ఒక మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకోవడం జరిగింది. ఆ యూనివర్సిటీ వారి సహకారంతో మా కాలేజీ వాళ్ళ ప్రొఫెసర్స్ మా కాలేజీలో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మన స్టూడెంట్స్ అక్కడ ఎంఎస్ చేయడానికి యూనివర్సిటీలో వెళ్ళటం కానీ, మన స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అనేక రకాలైన యూనివర్సిటీలో అసిస్టెంట్షిప్స్ ఇవ్వటం కానీ, ఫండింగ్ ప్రాసెస్ కానివ్వండి, తర్వాత స్కాలర్షిప్స్ కానివ్వండి ఇవ్వటానికి అవకాశం ఉంది. అలాగే ఆ యూనివర్సిటీ వారి సహకారంతో ఇక్కడ మన ఫ్యాకల్టీ కూడా ట్రైన్ అయ్యి కంబైన్డ్ రీసెర్చ్ చేయడానికి, పబ్లికేషన్స్ చేయడానికి, రీసెర్చ్ ఫండింగ్ తెచ్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన విద్యార్థులకి ఈ అవకాశం ఎంతో ఉపయోగపడుతుంది.